ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఛానల్లోకి స్వాగతం అండి. మరొక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు ఈ వీడియోలో కొన్ని విషయాల గురించి తెలుసుకుందామండి. మనం జీవితంలో ఎట్టి క్లిష్ట పరిస్థితుల్లోనూ ఈ రెండు తప్పులు చేయకూడదండి. ఈ తప్పులు చేయడం వల్ల మనము జీవితంలో కష్టాలు పడవలసి వస్తుంది. అవి ఏమిటి, ఆ తప్పులు ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో మనము వివరంగా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చిన ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఒకరోజు బ్రహ్మలోకంలో బ్రహ్మదేవుడు ఇలా అనుకుంటూ ఉన్నాడట. ఈ లోకాలన్నిటినీ నేనే సృష్టించాను, ఈ జగత్తు మొత్తానికి నేనే సృష్టికర్తను అని గర్వంగా అనుకుంటూ ఉండేవాడట. ఈ జగత్తులో నదులు, మానవులు, వృక్షాలు, సముద్రాలు, అన్ని జీవరాశులన్నిటినీ నేనే సృష్టించాను కదా, ఈ జగత్తు మొత్తానికి మూలాధారం నేనే అని అహంకారంతో ఉండేవాడట. ఒకరోజు బ్రహ్మదేవుడు ఇలా అనుకుంటూ క్షీర సముద్రంలో శేషపాన్పుపై ఉన్న శ్రీమన్నారాయణుడితో ఇలా అన్నాడట. వైకుంఠవాస, ఈ జగత్తులో నా అంతటి వాడు లేడు కదా. ఈ లోకాన్ని, ఈ ప్రకృతిని, జీవరాశులను, వాటి మనుగడను సృష్టించింది నేనే కదా. కాబట్టి అందరికంటే గొప్పవాడిని నేనే అని అన్నాడట. అప్పుడు ఆ వైకుంఠవాసుడు శ్రీమన్నారాయణుడు, చతుర్ముఖ బ్రహ్మ, నిజమే, నువ్వు చెప్పింది నిజమే, సృష్టించింది నీవే, కానీ స్థితికారకుడును నేను. నువ్వు సృష్టించిన జీవరాశులకు సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలను ప్రసాదించేది, వారి మనుగడకు కావలసిన అవసరాలు తీర్చేది నేనే కదా. ధనాన్ని, ధాన్యాన్ని అనుగ్రహించేది నా సతీమణి లక్ష్మీదేవి. కాబట్టి మనుషులు ఆనందంగా ఉండాలి అన్నా, మరణించిన తర్వాత మోక్షం కలిగి వైకుంఠ లోకాన్ని అనుగ్రహించాలన్నా దానికి కారకుడును నేనే. కనుక నీకంటే నేనే గొప్పవాడిని అని నారాయణుడు పలికెను. అందుకు బ్రహ్మదేవుడు అంగీకరించలేదు. కాదు అంటే కాదు అని వాదించాడు. ఒకరికొకరు అలా నేను గొప్ప, నేను గొప్ప అంటూ వాదించుకుని చివరకు కైలాసంలో ఉన్న పరమశివుని వద్దకు వెళ్ళి తమ సమస్యను వివరించును. అప్పుడు పరమేశ్వరుడు తమ సమస్యను పరిష్కరించడానికి నేను మహాలింగ రూపం ధరిస్తాను. దాని ఆది అంతములను అంటే మొదట చివర ఎక్కడో ముందుగా ఎవరైతే చూసి తెలుసుకుని నా వద్దకు వస్తారో వారే గొప్పవారు అని పరమేశ్వరుడు అంటాడు. అప్పుడు బ్రహ్మ విష్ణువులు అందుకు అంగీకరించి మహాలింగం 14 లోకాలను అధిగమిస్తూ పాతాళం నుంచి ఊర్ధ్వలోకాల వరకు సత్యలోకాల వరకు విస్తరించి ఉంటుంది. ఆ లింగం ఆది అంతములను తెలుసుకోవడానికి మహావిష్ణువు తన వాహనమైన వరాహ రూపం ధరించి వెతుకుటకు వెళ్ళును. బ్రహ్మదేవుడు ఆ లింగం యొక్క చివరను గుర్తించడానికి తన హంసవాహనమును తీసుకుని వెళ్తాడు. ఇలా వెళుతుండగా బ్రహ్మదేవునికి ఆ లింగం చివర ఎక్కడ ఉందో తెలియటం లేదు. వెళుతున్న కొలిది కనిపిస్తూనే ఉంది తప్ప చివరి భాగం బ్రహ్మదేవుడు గుర్తించలేకపోతున్నాడు. బ్రహ్మదేవుడికి మార్గ మధ్యంలో మొగలి పువ్వు, ఆవు కనిపిస్తాయి. అప్పుడు బ్రహ్మదేవుడు మొగలి పువ్వుని నువ్వు నాకు ఒక సహాయం చేస్తావా అని అడుగుతాడు. అప్పుడు మొగలి పువ్వు, బ్రహ్మదేవ, నేను మీకు ఏమి సహాయం చేయాలి అని అడుగుతుంది. అందుకు బ్రహ్మదేవుడు, నేను ఆ పరమశివుడి చివరి భాగాన్ని చూశానని నువ్వు కైలాసంలో అబద్ధం చెప్పాలి అని అంటాడు. అందుకు మొగలి పువ్వు భయపడి అబద్ధమా అంటుంది. నువ్వు నాకు ఈ సహాయం చేస్తే నువ్వు ఏం వరం కోరితే ఆ వరాన్ని ప్రసాదిస్తానని బ్రహ్మదేవుడు మొగలి పువ్వుతో అంటాడు. అందుకు మొగలి పువ్వు అంగీకరిస్తుంది. అలాగే ఆవును కూడా సాక్ష్యానికి తీసుకుని వస్తాడు బ్రహ్మదేవుడు. ఇలా బ్రహ్మదేవుడు ఆ మహాలింగం చివరి భాగాన్ని చూశానని కైలాసం చేరుకుని ఆ పరమేశ్వరుడితో చెప్తాడు. అవును, నిజంగానే ఆ మహాలింగం చివరి భాగాన్ని నేను చూశాను అని బ్రహ్మదేవుడు అబద్ధం చెప్తాడు. అందుకు మొగలు పువ్వు కూడా చూశాడు అని అబద్ధం చెబుతుంది. మహావిష్ణువుకు కూడా ఆ మహాలింగం మొదటి భాగం ఆది ఎక్కడో తెలుసుకోలేక కైలాసానికి వెనుతిరిగి వస్తాడు. అప్పుడు మహావిష్ణువు నాకు కనిపించలేదని చెప్తాడు. మొగలి పువ్వు అబద్ధం చెప్పినందుకు నిన్ను పూజకి వినియోగిస్తే వాళ్లకు ఉన్న పుణ్యం కూడా పోయి పాపం తగులుతుందని మొగలి పువ్వుకి ఆ పరమేశ్వరుడు శాపాన్ని ఇస్తాడు. బ్రహ్మదేవుడు అబద్ధం ఆడినందుకు తనకి భూలోకంలో ఏ పూజలు ఉండవని, తనను ఎవ్వరూ యజ్ఞాలలో యాగాలలో పూజించరని, తనను ఎటువంటి దేవాలయాలు భూలోకంలో ఉండవని ఆ పరమేశ్వరుడు బ్రహ్మదేవుడికి శాపాన్ని ఇస్తాడు. సమస్త దేవతలు నీలో కొలువై ఉంటారు. గోమాతమైన నిన్ను పూజిస్తే అన్ని పాపాలు పోతాయి. అలాంటి నువ్వు ఇలా అబద్ధం చెప్పడం తగునా అని పరమేశ్వరుడు కామధేనువుకు శాపాన్ని ఇస్తాడు. నీ ముఖాన్ని ఎవరైతే పూజిస్తే వాళ్ళకి పాపం తగులుతుంది, నీ తోకను ఎవరైతే పూజిస్తే వాళ్లకు పుణ్యం లభిస్తుంది అని అనుగ్రహిస్తారు. ఈ విధంగా మహావిష్ణువు నిజం చెప్పడం కారణంగా మహావిష్ణువే గొప్పవాడు అని ప్రకటిస్తాడు పరమేశ్వరుడు. కాబట్టి మొగలు పువ్వుని పూజకు వినియోగించకూడదు. అలాగే ఆవుని ఎట్టి పరిస్థితుల్లోనూ ముఖభాగాన్ని పూజించకూడదు. ఈ రెండు తప్పులను ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓం శ్రీమాత్రే నమః.